ఇక సింగూర్ అందరికీ తెలుసు, సింగూర్ ప్రతిష్టంభన. అప్పటి నుంచి బెంగాల్ మరింతగా దిగజారిపోయింది. సింగూర్లో టూ థౌజండ్ ఎయిట్లో నానో కార్ల ప్లాంట్ను, ఉత్పత్తి ప్లాంట్ను స్థాపించాలని రతన్ టాటా నిర్ణయిస్తే మమతా బెనర్జీ నేతృత్వంలోని, అప్పుడు ప్రతిపక్షంలో ఉంది ఆమె, ప్రతిపక్ష నేతగా టీఎంసీ మమతా బెనర్జీ చేసిన ఆందోళనలు ఎవరూ మర్చిపోరు, అసలు మనకు గుర్తుండే ఉంటుంది. ఆ ప్లాంట్ ఇంకా గుజరాత్ తరలిపోయింది. వెస్ట్ బెంగాల్ నుంచి సింగూర్ నుంచి గుజరాత్కు తరలించాడు టాటా. అప్పటి నుంచి ఇంకా పతనం మరింత వేగంగా అనమాట. చెప్పిన కదా అసలు అమ్మో వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో పెట్టుబడిలా, పశ్చిమ బెంగాల్లో కంపెనీ పెట్టడమా, పశ్చిమ బెంగాల్లో ప్రాజెక్ట్ పెట్టడమా, ప్లాంట్ పెట్టడమా అని అసలు ఆ ఊహే వాళ్ళకి ఆలోచన కూడా రావట్లేదు పారిశ్రామికవేత్తలకు. ఆ స్థాయిలో ఇప్పటికీ ఎంత దిగజారిందో చెప్తున్నాను నేను. అదే సమయంలో నానో ప్లాంట్ గుజరాత్కు తరలి వెళ్ళింది. అప్పటి నుంచి కూడా గుజరాత్లో ఇంకా పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతూనే ఉన్నాయి. ఒక పెట్టుబడులకు స్వర్గధామంగా ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది గుజరాత్. అప్పుడు నరేంద్ర మోదీ అక్కడ సీఎం, మమతా బెనర్జీ ప్రతిపక్ష నేత. ఆ ఎన్నికల్లో మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయిపోయింది. అప్పుడు మళ్ళీ గుజరాత్ సీఎంగా టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా నరేంద్ర మోదీ ఉన్నారు.